హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Pongal 4-5 గంటలైనా కానీ గట్టి పడకుండా ఉండాలంటే నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుంది. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లో 2 కప్పులు బియ్యం తీసుకున్నానండి నేను. ఈ బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం అండి. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. తర్వాత ఇదే గ్లాస్ తోటి 1 కప్పు పెసరపప్పు వేసుకోవాలండి. 2 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు పెసరపప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని 4-5 సార్లు శుభ్రంగా కడగాలండి. రేషన్ బియ్యం కదా, ఇలా ఎక్కువ సార్లు కడిగితేనే బియ్యంలో ఉండే వాసన అనేది పోతుందండి. నేనైతే 5 సార్లు కడిగానండి. కడిగిన తర్వాత గిన్నెలో మళ్ళీ నీళ్లు పోసేసాను. ఇప్పుడు మూత పెట్టేసేసుకుని 30 నిమిషాలు వీటిని నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో లీటర్ వరకు పాలు పోసుకోవాలండి. ఇవి పచ్చిపాలేనండి, కాసిన పాలు కాదు. మనం వాడుతున్న పాలు బాగా చిక్కగా ఉంటే లీటర్ నీళ్ళు కలుపుకోవచ్చండి. లేదు పాలు కాస్త పలచగా ఉన్నట్లయితే అర లీటర్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. నేను వాడుతున్న పాలు కాస్త చిక్కగా ఉన్నాయి, అందుకే నేను లీటర్ నీళ్ళు కలిపానండి. ఇలా పాలు నీళ్లు కలిపి చేసుకుంటే 4-5 గంటల పాటు pongal అస్సలు గట్టిపడదండి. మరుగుతున్న పాలల్లో నానబెట్టుకున్న పప్పు బియ్యం వేసుకోవాలి. ఇలా ఒకసారి మీరు చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలండి. అంటే అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. నాకైతే 15 నిమిషాలకి కాస్త ఇలా దగ్గర పడిందండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందో లేదో రైస్ పప్పు. చూడండి, 75% వరకు బియ్యం పప్పు ఉడికినాయండి. ఈ స్టేజ్లో తురుముకున్న బెల్లం వేసుకోవాలి. గ్రాముల్లో వచ్చేసి 300 గ్రామ్స్ వరకు ఈ బెల్లం ఉందండి. ఇంత క్వాంటిటీలో pongal చేస్తున్నారేంటి అనుకోకండి. ఇది నేను ప్యాక్ చేసి లేని వాళ్ళకి ఎవరికైనా పంపిస్తానండి. అంటే అండర్ పాస్ కింద ఎవరైనా ఉంటారు కదా, అలా పంపిస్తాను. పండుగంటే మనం చేసుకుని మనం తింటమే కాదు కదండి, ఇలా ఇస్తే అదొక తృప్తిగా ఉంటుంది మనసుకి. అందుకని ఇంత ఎక్కువ క్వాంటిటీలో నేను pongal ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దంచుకున్న యాలకులు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒక 2-3 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి. తర్వాత కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని చేసుకోవచ్చండి. చూడండి, కాస్త ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు వీటిని పొంగల్లో వేసి కలిపేసుకోవటమేనండి.
నేను చూపించిన విధంగా చేసి చూడండి, 4-5 గంటల పాటు pongal అనేది అస్సలు గట్టిపడదు. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ pongal తయారీ విధానం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.